అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్ కి స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన ఉత్తరాంధ్రుల ఆరాధ్య దేవత పాలకొండ పట్టణంలో వెలిసిన శ్రీ కోటదుర్గమ్మ ఆలయంలో శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ఈవో సూర్యనారాయణ గారు మరియు ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు, వేమకోటి మల్లేష్ శర్మ గారు ఆధ్వర్యంలో అమ్మవారి ప్రతిరూపం శ్రీచక్రము, శ్రీచక్రముకు పంచామృత అభిషేకాలు మరియు పసుపు కుంకుమ పువ్వులతో అభిషేకం ఎంతో చక్కగా నిర్వహించారు. అమ్మవారికి సమర్పించిన దశవిధ హారతులతో ఆకట్టుకున్నారు. రావమ్మ మహాలక్ష్మి అని భక్తులు అమ్మవారిని వేడుకుంటూ సాయంత్రం అమ్మవారి కుంకుమ పూజల్లో పాల్గొన్నారు. మరెందుకు ఆలస్యం, శ్రావణ ఐదవ శుక్రవారం వరలక్ష్మి అలంకరణలో ఉన్న మన దుర్గమ్మను దర్శించుకోండి.
ఓం సర్వలోకప్రియాయ నమః. ఓం రాణ్యై నమః. ఓం సర్వ విద్యాదేవతాయ నమః. ఓం పార్వత్యై నమః. ఓం దేవమాత్రే నమః. సర్వజ్ఞానప్రదాయ నమః. ఓం ఆనందాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం ధర్మభావే నమః. ఓం
శ్రయంతు నిజాని గృహే దేవీం మాతరంగం ఇదమాసాం విచక్షణం అవిరాసంజుహోదన యస్య భాంతిరగ్నయో యస్య కేతవः వృత్యేమా విశ్వా భువనాని సర్వా తత్వృత్యగాభిరవిసంవసానో అస్మిన్నో దేవస్సు విజేదదాదు మనిషాన అమం మనిషాన సర్వం మనిషానః. ఓం దక్షిణయోరాత్మనేమహ గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయ దైవీ స్వస్తిరస్తు.
ఫ్రెండ్స్, ఐదవ శుక్రవారం సాయంత్రం అమ్మవారికి పంచామృత అభిషేకాలు, దశవిధ హారతులు అన్ని చూశారు కదా. అమ్మవారిని దర్శించుకున్నారా? వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Please comment. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామా? ఓం శ్రీ మాత్రే నమః.